భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గండుగులపల్లిలోని ఎమ్మెల్యే జారే ఆదినారాయణ ఇంటిని అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు ముట్టడించారు. సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపుతో ధర్నాలో పాల్గొన్న అంగన్వాడీలు బలవంతపు పదవి విరమణ నిలిపివేయాలని, రిటైర్డ్ అంగన్వాడీ కార్యకర్తలకు పెన్షన్గా సగం జీతం ఇవ్వాలని, ఏళ్ల తరబడి పేరుకుపోయిన పెండింగ్ బిల్లులు క్లియర్ చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల ముందు తమకు రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చాక హామీలను మర్చిపోయారని, ఇప్పటికైనా ఇచ్చిన హామీలు నెరవేర్చకుంటే తమ పోరాటం ఉధృతం చేస్తామని స్పష్టం చేశారు.
జీవో నెంబర్ పదిని
రూపాయలు వెంటనే. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
సిఐటియు వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. సిఐటియు సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలను, సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలను, సమస్యలను పోరాడతాం. సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు జీవో నెంబర్ పదిని వెంటనే, అంగన్వాడీలకి నష్టదాయక నెంబర్ పదిని వెంటనే, అంగన్వాడీలకి రిటైర్మెంట్ బెనిఫిట్ సౌకర్యం, టీచర్కి రెండు లక్షలు, ఆయాలకి టీచర్కి రెండు లక్షలు, ఆయాకు లక్ష న్యాయమైన సమస్యలను పరిష్కరించాలి. అంగన్వాడీల న్యాయమైన సమస్యలను, అంగన్వాడీల ఐక్యత. సిఐటియు, సిఐటియు.
పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు వెంటనే.
ముఖ్యమంత్రి గారికి లేఖలు, మద్దతు ఇవ్వాలి అంగన్వాడీల పోరాటానికి ఎమ్మెల్యేలందరూ. అంగన్వాడీల పోరాటానికి సమ్మెకాలపు ఒప్పందాలను, సమ్మెకాలపు ఒప్పందాలను, సమ్మెకాలపు ఒప్పందాలను సిఐటియు, సిఐటియు సమ్మెకాలపు ఒప్పందాన్ని అమలు చేయాలి. సమ్మెకాలపు ఒప్పందాలను ఎమ్మెల్యేలందరూ ముఖ్యమంత్రి గారికి లేఖలు, అంగన్వాడీల సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రి గారికి లేఖలు, అంగన్వాడీల సమస్యలపై ముఖ్యమంత్రి గారికి లేఖలు, అంగన్వాడీల సమస్యలపై ముఖ్యమంత్రి గారికి లేఖలు, లేఖలు, ఎమ్మెల్యేలందరూ ముఖ్యమంత్రి గారికి లేఖలు, ఎమ్మెల్యేలందరూ ముఖ్యమంత్రి గారికి లేఖలు, ముఖ్యమంత్రి గారికి ఎమ్మెల్యేలందరూ లేఖలు, అంగన్వాడీల సమస్యలపై ముఖ్యమంత్రి గారికి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడిని. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా Telangana Anganwadi teachers and helpers union C I T U ఆధ్వర్యంలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల క్యాంపు కార్యాలయాల ముందు ధర్నా జరుగుతుంది. ఈ ధర్నా ప్రధాన ఉద్దేశం అంగన్వాడీ టీచర్లకి, హెల్పర్లకి రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వ సమ్మె కాలంలోనూ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ మంత్రి సీతక్క గారు రెండు లక్షల రూపాయలు టీచర్కి, లక్ష రూపాయలు హెల్పర్ కి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని వాగ్దానం చేస్తున్నారు. ఆ వాగ్దానానికి విరుద్ధంగా జీవో నెంబర్ పదిని జారీ చేసి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ని టీచర్ కి లక్ష, హెల్పర్ కి యాభై వేలు కింద కుదించారు. ఆ జీవో నెంబర్ పదిని రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ మీద ఆరో తారీఖు నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గర రిలే నిరాహార దీక్షలు జరుగుతా ఉన్నాయి. అయినా సరే ప్రభుత్వం స్పందించలేదు. కాబట్టి రాష్ట్రంలో ఉన్న నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలకి మేము సిఐటియుగా చేసే విజ్ఞప్తి, ఎమ్మెల్యేలు అందరూ స్పందించాలి. ఎందుకంటే ఎన్నికల ముందు మేము సమ్మెలో ఉన్నప్పుడు వచ్చి మా పోరాటానికి మద్దతు ప్రకటించి సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పారు. ఇప్పుడు అందుకు విరుద్ధంగా ప్రభుత్వం జీవోని తీసుకొచ్చింది. ఎమ్మెల్యేలు అందరూ స్పందించి ముఖ్యమంత్రి గారికి, అట్లాగే మంత్రి సీతక్క గారికి, ఐసిడిఎస్ డైరెక్టర్ వాకాటి కరుణ గారికి, వీళ్ళ ముగ్గురికి ఎమ్మెల్యేల లెటర్ ప్యాడ్ల మీద మా అంగన్వాడీల పోరాటానికి మద్దతుగా బహిరంగంగా లేఖలు రాయాలి. ఆ లేఖల్ని ప్రెస్ కి రిలీజ్ చేయాలి. వాటి కాపీని మాకు కూడా ఇవ్వాలని చెప్పి మీ ఎమ్మెల్యేలందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. మీరు అధికారంలోకి రాకముందు మా పోరాటాన్ని సమర్థించారు. మాకు పద్దెనిమిది వేల రూపాయలు జీతం పెంచుతామని చెప్పారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ బీఆర్ఎస్ రెండు లక్షలే ఒప్పుకుంది, మేము అధికారంలోకి వస్తే ఇంకా పెంచుతామని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాగ్దానానికి విరుద్ధంగా ఈ రోజు ప్రభుత్వ చర్యలు ఉన్నాయి. ఇది మంచిది కాదు. మీ ప్రభుత్వం మీద కార్మిక వర్గం ఆశలు పెట్టుకున్నారు. ఆ ఆశలకు విరుద్ధంగా, ఆకాంక్షలకు విరుద్ధంగా మీరు వ్యవహరించారు కాబట్టి మేము పోరాటంలోకి రావాల్సి వచ్చింది. ఇప్పటికన్నా ప్రభుత్వం స్పందించి సమస్యను పరిష్కారం చేయకపోతే చర్చలు జరిపి ఇచ్చిన వాగ్దానానికి అనుగుణంగా జీవోలు ఇవ్వాలి, జీవో పది రద్దు చేయాలి, పెన్షన్ ఐసిడిఎస్ శాఖ ద్వారా ఇవ్వాలి తప్ప ఏదో ఆసరా పెన్షన్ ఇస్తామని చెప్పేటువంటి మాటలు పనికి మాలిన మాటలు, వాటిని వెనక్కి తీసుకోవాలి. వీళ్ళందరూ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ లో పనిచేసినటువంటి కార్మికులు యాభై ఏళ్ళుగా. కాబట్టి
రోజు కార్యక్రమం ఎమ్మెల్యే గారి క్యాంపస్ ముందట జరుగుతుంది. కాబట్టి ఈ ధర్నాకి ప్రతి ఒక్క అంగన్వాడీ టీచరు ఆయాలు వచ్చి ఉన్నాము. మా సమస్య పరిష్కరించేంత వరకు మేము అసలు కదిలేదే లేదు. ప్రభుత్వమే దిగి రావాలి. ఎందుకంటే మేము చేసేది చిన్నపిల్లల సర్వీసు. ఒక తల్లిలాగా ఒక తల్లిలాగా చూస్తున్నాం పిల్లల్ని. ఇంత మంచి సర్వీసు గవర్నమెంట్ కి ఎందుకు గుర్తించట్లేదు అసలు? అమ్మఒడి అని అదే అని ఇదని పెడుతున్నారు. మేము అంగన్వాడీ బాట చేసాం, ఇవాటి నుండి అంగన్వాడీ బడి బడి అని పెట్టారు, అమ్మఒడి అని పెట్టారు. పెడతాం, చేస్తాం, మేము అన్నిటికీ చేస్తాం, సిద్ధం మేము దేనికైనా. కానీ మాకు ఇరవై ఆరు వేల రూపాయలు జీతం పెంచాలి, ఆయాలకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి, టీచర్లకి ఐదు వేల రూపాయలు ఇవ్వాలి, ఆయాలకి మూడు వేల రూపాయలు ఇవ్వాలి. ఇప్పుడు దిగిపోతున్న ఆయాలు కానీ టీచర్లకు కానీ వాళ్ళకి కూడా మా జీతంలో సగభాగంగా పెన్షన్ నుండి మా ఐసిడిఎస్ ఆఫీస్ నుండి మా కమిషనరేట్ నుండి రావాలని మేము కోరుకుంటున్నాం. Thank you అండి. నా పేరు కళావతి, కొత్తగూడెం అర్బన్ ప్రాజెక్ట్ నేను సిఐటి అధ్యక్షురాలిని. మా దగ్గర ఇప్పుడు రిలే నిరాహార దీక్ష జరుగుతున్నాయి. మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర చేస్తున్నాము. మన ప్రభుత్వం ఎటువంటి స్పందన లేదు. ఇప్పుడు మీ రిటైర్మెంట్ అరవై సంవత్సరాల రిటైర్మెంట్ అంటే మా జీతంలో సగభాగం పెన్షన్కి ఇవ్వాలని కోరుకుంటున్నాం. కానీ కనీసము ప్రభుత్వం ఎటువంటి ప్రకటన కూడా చేయట్లేదు. వాళ్ళు మన ప్రభుత్వం చేసేదానికి ముందే వాళ్ళు మా దగ్గరికి వచ్చి మేనిఫెస్టోలో మీరు పెడతామమ్మా, మీ అంగన్వాడిదే ఫస్ట్ ఉంటుందని చెప్పారు. కానీ ఇంతవరకు దాని మీద ఎలాంటి చర్య తీసుకోలేదు వాళ్ళు. కాబట్టి ప్రభుత్వం దిగి రావాల వచ్చే వరకు మేము కంపల్సరీగా రిలే నిరాహార దీక్షలుగా అవసరమైన నిరాహార దీక్షలకు కూడా కూర్చుంటాం మేము. కాబట్టి ప్రభుత్వం దిగి రావాలా, మా సమస్యలు పరిష్కరించాలి. అరవై ఐదు సంవత్సరాలు నిండిన అంగన్వాడీ టీచర్ని కానీ హెల్పర్ని కానీ తీసినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఒకరికి టీచర్గా కానీ హెల్పర్గా కానీ ఇవ్వాలని మేము మా మా సిఐటి తరపు నుండి కోరుకుంటున్నాం. Thank you.
జీతంలో సగభాగం మీకు పెన్షన్ రూపేణా ఇప్పిస్తామని అన్నారు. మీకు అన్ని రకాల అలవెన్స్ కల్పిస్తామని అన్నారు. ఇప్పుడు రోజుకు వచ్చేసరికి మళ్ళీ మేము మీ ముందుకి మేము గుర్తు చేయడానికి రావాల్సి వస్తుంది. మా సమస్యలు ఇవన్నా మేము ఇన్ని బాధలు పడుతున్నాం, మాకు అదే జీతం వస్తుంది, ఆ జీతంలోనే రూమ్ రెంట్లు మూడు వేల రూపాయలు కట్టుకుంటున్నాం, గ్యాస్ బిల్లు కట్టుకుంటున్నాం, కూరగాయల బిల్లులు పెట్టుకుంటున్నాం. అదే అదే డబ్బుల్లో మేము ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఇంకొక నోట్స్ కొనుక్కోవాలన్నా, ఇంకేం చెయ్యాలన్నా.
ఇక్కడ పోయి బలం ఎక్కడ పోతున్నాడు, అంగన్వాడిలోనే పోతుందండి. నాకు నేనేం తినాలి, ఏం బతకాలండి, ఎట్ట బతకాలా?
అశ్వరావుపేట నియోజకవర్గం మన ఎమ్మెల్యే గారు జారే ఆదినారాయణ గారి ఇంటి ముందు ధర్నాకు కూర్చున్నాము మేము. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, ఆ గత ప్రభుత్వం ఇచ్చిన హామీనే యాభై వేలు లక్ష రూపాయలు ఇస్తామని నోటి మాటతో చెప్పేసి ఇవాళ కనీసం ఏ కాగితం ఏమీ అనుకోకుండా, కనీసం వాళ్ళ దగ్గరకు కూడా రాకుండా ఫోన్లు చేసేసి మీరు ఈ రోజు ఆశ్రయించుకోమాకండి, మీరు ఇళ్ళకెళ్ళిపోండి అని అంటాం. అది ఎంత దుర్మార్గం, ఎంత బాధాకరం, ఎంత అన్యాయం, ఎంత గౌరవపరిచి.
చేయాలని, మాకు రిటైర్మెంట్ సౌకర్యాన్ని గౌరవంగా కల్పించాలని, తర్వాత జీతంలో వచ్చే జీతంలో సగం పెన్షన్, ఆసరా పెన్షన్లు ఇస్తానంటున్నారు. ఆసరా పెన్షన్లు మాకు వద్దండి. మేము చేసిన డిపార్ట్మెంట్ నుంచే మాకు పెన్షన్ కావాలని, మా గుర్తించాలని మమ్మల్ని కోరుకుంటూ మా బాధలు మీరు అందరూ అర్థం చేసుకోవాలని, ప్రభుత్వం దిగి అన్ని అర్థం చేసుకుని మమ్మల్ని చూడాలని మేము కోరుకుంటున్నాం.